ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, క్రైస్ట్ ciutv ప్రేక్షకులకు అదేవిధంగా యంగ్ విజన్ అనేటువంటి యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రత్యేకమైనటువంటి యొక్క వందనాలు తెలియచేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను. మీ మీ పనులను త్వరగా ముగించుకొని ఈ యొక్క టీవీ కార్యక్రమాన్ని కొద్ది నిమిషాలు వీక్షించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా మనం చేస్తూ ఉన్నాను. ఇది నేను ప్రత్యేకంగా అనేక మంది వారి వారి జీవితాల్లో దేవుని స్తుతిస్తూ, దేవుని మహింపరుస్తూ, దేవుని సన్నిధానానికి వెళ్ళే వాళ్ళు కొంతమంది, దేవుని సన్నిధానానికి వెళ్ళలేని వారు కొంతమంది, అనేక మందిగా ఉంటున్నారు. మన ఎవరు పరలోకం చేరతారు, ఎవరు ఈ విధంగా దేవుని యొక్క రాజ్యానికి చేరతారు, లేదా ఎవరు ఎత్తబడతారు అనేటువంటి యొక్క విషయాల్ని నేను మీ రోజున మీతో పంచుకోవాలని ఆలోచన కలిగాను. కొంతమంది కొత్తగా దేవుని ఆశ్రయించి నమ్మి ఉన్నటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. కానీ అటువంటి వారు ఏ అనుభవాలు గుండా వెళ్తే దేవుని యొక్క రాజ్యానికి చేరతారు, ఏ అనుభవాలు గుండా వెళ్తే దేవుని యొక్క ప్రత్యక్షతను కనుగొంటారు అనేటువంటి విషయాన్ని నేను మీతో పంచుకోవడానికి ఆశపడుతున్నాను. దేవుని యొక్క వాక్య భాగంలో రాయబడుతుంది, మనకందరికీ తెలిసినటువంటి విషయమే. రెండవ రాజుల గ్రంథం రెండో అధ్యాయం మొదటి నుంచి కనుక మనం ధ్యానం చేసినట్లయితే, ఏలియా గారు, ప్రవక్త అయినటువంటి ఏలియా గారు ఆయన శిష్యుడైనటువంటి యొక్క ఎలీషా గారితో ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఏంటంటే, దేవుడు ఆల్రెడీ అంతకు ముందుగానే ఆ యొక్క ప్రాంతంలో, ఏ ప్రాంతంలో అయితే వీళ్ళు ఉన్నారో ఆ ప్రాంతంలోనే దేవుడైనటువంటి యెహోవా వారితో మాట్లాడడం జరిగింది. అంటే ప్రవక్త అయినటువంటి ఏలియా గారితో ఈ మాట మాట్లాడుతున్నారు. ఏంటంటే, ఏలియా, నిన్ను నేను నా యొక్క రాజ్యానికి తీసుకుని పోబోతున్నాను, ఆరోహణం అయిపోవాల్సినటువంటి సమయం వచ్చింది, కాబట్టి నువ్వు సిద్ధపడి ఉండమని చెప్పేసి దేవుని వాక్యంలో రాయబడుతుంది. ఆ మాట వినగానే వెంటనే ఎలీషా గారితో చెప్తున్నారు. అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరితో కూడా ఈ విషయాన్ని తెలియచేశారు. అందరికీ తెలిసింది, ఏలియా గారు పలానా రోజున ఆరోహణమైపోతున్నారంట అని చెప్పేసి, అంటే దేవుని యొక్క రాజ్యానికి ఎత్తబడబోతున్నారంట అనేటువంటి విషయం అందరికీ కూడా అర్థమైంది. ఈ రోజున దేవుని వాక్యంలో రాయబడుతున్న ప్రకారంగా ఆ యొక్క ఎలీషా గారు, ఏలియా గారు ఏ స్థలంలో అయితే ఉన్నారో ఆ స్థలం నుంచి బయలుదేర రమ్మని చెప్పేసి దేవుడు తెలియజేశారు. వాళ్ళు ఉన్న స్థలం ఏంటంటే గిల్గాలు అనేటువంటి ప్రాంతంలో ఉన్నారు. గిల్గాల్ అనేటువంటి ప్రాంతం నుంచి దేవుడు వారిని ఏ స్థలానికి రమ్మని చెప్పేసి తెలియచేశారనంటే కనుక బేతేలు అనేటువంటి ప్రాంతానికి రమ్మని చెప్పేసి దేవుడు తెలియచేయడం జరిగింది. దేవుని యొక్క వాక్య భాగంలో ఏ విధంగా రాయబడుతుంది ప్రియులారా, ఏంటంటే రెండవ రాజుల గ్రంథము రెండో అధ్యాయము మొదటి వచనంలో దేవుడు గిల్గాలు అనేటువంటి ప్రాంతం నుంచి బేతేలు అనేటువంటి ప్రాంతానికి రమ్మన్నారు. ఈ రోజున ఆ బేతేలు అనేటువంటి ప్రాంతం నుంచి మరలా దేవుడు అక్కడికి వెళ్ళిన తర్వాత వారిద్దరికి కూడా, అనగా ఏలియా గారికి అదేవిధంగా ఎలీషా గారికి కూడా ఇద్దరికి కూడా తెలియచేసినటువంటి విషయం ఏంటంటే, అక్కడి నుంచి మళ్ళీ యెరికో ప్రాంతానికి రమ్మని చెప్పేసి అన్నారు. మళ్ళీ అక్కడి నుంచి యొర్దాను ప్రాంతానికి రమ్మని చెప్పేసి తెలియచేశారు. ఈ యొక్క నాలుగు అనుభవాలు కూడా ఈరోజు మనం నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఎత్తబడాలని కోరుకుంటుంది, ప్రతి ఒక్కరు కూడా పరలోకం చేరాలని కోరుకుంటుంది. పాపులు కూడా నేను మోక్షానికి వెళ్తాను, స్వర్గానికి వెళ్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అలాగే ఈ లోకంలో ఉన్నటువంటి యొక్క సాధారణమైనటువంటి యొక్క క్రైస్తవులు, అలాగే దైవజనులు, అలాగే అనేక రకాలైనటువంటి దేవుని యొక్క పిల్లలుగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చిన్న పిల్లల్ని అడిగినా సరే నువ్వు ఎక్కడికి వెళ్ళాలని ఆశపడుతున్నావు అంటే మోక్షం, స్వర్గం, పరలోకం అని చెప్పేసి మాట్లాడుతుంటుంటారు. నిజంగా క్రైస్తవులు దేవుని యొక్క రాజ్యానికి అంటే లేదంటే క్రీస్తుని అంగీకరించినటువంటి వారు దేవుని రాజ్యానికి ఎత్తబడేటువంటి స్థితిని, స్వభావాన్ని కలిగి ఉన్నారు. ఏ అనుభవాలు గుండా వెళ్తే, ఏ యొక్క విషయాలను నువ్వు పాటించగలిగితే నువ్వు దేవుని యొక్క రాజ్యానికి చేరతావు అని అంటే దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. ప్రియులారా, ఏలియా గారు ఆ యొక్క ప్రాంతం నుంచి బయలుదేరేటప్పుడు ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఏలియా గారితో దేవుడు మాట్లాడుతున్నారు కదా, గిల్గాల్ అనేటువంటి ఒక ప్రాంతం నుంచి బయలుదేరమని చెప్పేసి అని దేవుడు తెలియచేయడం జరిగింది. ఎలీషా మాట్లాడుతున్నారు. ఎలీషాతో ఏలియా గారు అంటున్నారు కదా, ఎలీషా నువ్వు ఇక్కడే ఉండు, ఎందుకంటే నన్ను దేవుడు ఈ యొక్క ప్రాంతం నుంచి, గిల్గాల్ అనే ఈ ప్రాంతం నుంచి బేతేలుకు దేవుడు వెళ్ళమని చెప్పేసి అని తెలియజేస్తున్నారు, కాబట్టి నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి నా శిష్యుడైనటువంటి ఎలీషా గారితో చెప్తే, ఏలియా గారితో ఎలీషా గారు అంటున్నారు కదా, యెహోవా జీవంతోడు నీ జీవంతోడు నిన్ను మాత్రం నేను విడిచిపెట్టను, నిన్ను మాత్రం ఎప్పుడు కూడా నేను విడిచిపెట్టడానికి నాకు అవకాశం లేదు, అసలు ఆలోచన లేనే లేదయ్యా అని చెప్పేసి ఆ దైవజనుడు ప్రవక్త అయినటువంటి ఏలియా గారితో శిష్యుడైనటువంటి ఎలీషా గారు తెలియచేయడం జరిగింది. వెంటనే ఆ ఎలీషా గారు ఈ యొక్క మాటలన్నీ కూడా చాలా జాగ్రత్తగా విన్నారు. ఏలియా గారు కూడా ఆ యొక్క మాటలను గమనిస్తూ ఉన్నారు. సరే అయితే దేవుడు బేతేలుకు రమ్మన్నారు అని చెప్పేసి నన్ను బేతేలుకు వెళ్ళడం ప్రారంభించారు. ఒక్కొక్క అనుభవం గురించి మనం నేర్చుకుందాం. ఏలియా గారు ఈ గిల్గాలు అనేటువంటి అనుభవం నుంచి వాళ్ళు బయలుదేరి వెళ్తూ ఉన్నారనమాట అండి. అలాగే ఆ బేతేలు దాకా వచ్చారు. బేతేలు దగ్గరికి వెళ్ళిన తర్వాత దేవుడు మరలా ఏలియా గారితో మాట్లాడుతున్నారు అనమాట అండి. మరలా మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు అంటే, ఏలియా నువ్వు ఎక్కడి నుంచి బయలుదేరి అంటే బేతేలు నుంచి బయలుదేరి యెరికో స్థలానికి రమ్మని చెప్పేసి నన్ను తెలియజేశారు. యెరికోకు రమ్మని చెప్పేసి అన్నప్పుడు వెంటనే అక్కడ ఉన్నటువంటి యొక్క భక్తులైనటువంటి యొక్క ఏలియా గారు ఆ ఎలీషాతో అంటున్నారు, అంటే శిష్యుడైనటువంటి ఎలీషా గారితో అంటున్నారు మరలా, నాయన ఎలీషా నువ్వు ఇక్కడే ఉండిపో, ఎందుకంటే దేవుడు నన్ను ఇక్కడి నుంచి ఎక్కడికి రమ్మన్నారంటే ఆ యొక్క యెరికో ప్రాంతానికి రమ్మని తెలియజేస్తున్నారంటే, అయ్యా మరలా ఇదే మాట మాట్లాడుతున్నారు, అయ్యా నేను యెహోవా జీవంతోడు నీ జీవంతోడు నేను మాత్రం నిన్ను విడిచిపెట్టను అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. వెంటనే అక్కడి నుంచి బయలుదేరారు. సరే అయితే రా అని చెప్పేసి మళ్ళీ తీసుకుని వెళ్తున్నారు. యెరికో ప్రాంతానికి వెళ్ళిన తర్వాత యెరికో ప్రాంతం నుంచి ఆ యొక్క ఏలియా గారు అలాగే ఎలీషా గారు బయలుదేరారు. బయలుదేరి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ప్రయాణమైపు వెళ్తున్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ యెరికో ప్రాంతం నుంచి యొర్దాను ప్రాంతానికి యెరికో వచ్చిన తర్వాత మరలా దేవుడు మాట్లాడుతున్నాడు, యెరికో నుంచి నువ్వు ఎక్కడికి బయలుదేరాలంటే యొర్దానికి రమ్మని చెప్పేసి అని తెలియజేశారు. మళ్ళా ఎలీషా గారితో ఇదే మాట్లాడుతున్నారు. ఏలియా గారు ఏంటంటే, అయ్యా ఎలీషా గారు నువ్వు ఎక్కడే ఉండు, ఎందుకంటే నన్ను దేవుడు మరలా ఎక్కడికి రమ్మంటున్నారు, యొర్దాను ప్రాంతానికి రమ్మంటున్నారు అని చెప్పేసి తెలియజేశారు. వెంటనే ఇంకా ఏమీ ఆలోచన చేయకుండా యొర్దాను ప్రాంతానికి రమ్మని చెప్పేసి అంటే సేమ్ అదే విధంగా మరలా సమాధానం చెప్పారు ఎలీషా గారు. అంటే నిన్ను విడిచిపెట్టను అని చెప్పేసి నా మాటను మరలా తెలియజేశారు. వెంటనే అక్కడ ఉన్నటువంటి యొక్క ఏలియా గారు అంటున్నారు సరే రా అని చెప్పేసి అని వెళ్తూ ఉన్నారు. ఈ మధ్యలో మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత యొర్దాను నది అడ్డు వచ్చింది. అక్కడ ప్రాంతంలో యొర్దాను నది ఉంది. యొర్దాను ప్రాంతంలో ఆ నది అడ్డు వచ్చిన తర్వాత దాటి అవతలకి రమ్మని చెప్పేసి అన్నారు. ఆ దాటి అవతలకి వెళ్ళేటువంటి సమయంలో దాటి అవతలకి వెళ్ళేటువంటి అవకాశం లేక ఏలియా గారు తన యొక్క భుజముల పైన ఆ దుప్పటిని తీసి, ఆ కంబళిని తీసి మడత పెట్టి నీటి మీద కొట్టగా అది రెండు పాయలుగా విడిపోయింది. ఆ తర్వాత దాటుకుంటూ అవతలకి వెళ్ళిపోయారు. ఎలీషా వెళ్ళారు, ఏలియా కూడా అవతలకి వెళ్ళారు. ఆ తర్వాత దేవుడు అక్కడి నుంచి ఆరోహణం అయిపోవడం అనేటువంటిది ఏలియా జీవితంలో జరగడానికి Krupa చేశారు. అక్కడ నుంచి దేవుడు ఏలియాని ఆయన యొక్క తన స్వాధీనంలోకి తీసుకోవడం జరిగింది. ఇది అక్కడ జరిగినటువంటి వృత్తాంతం. దీని దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు అనేకమైన ఉంటున్నాయి. దేవుని యొక్క వాక్యం తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నాలుగు అనుభవాలు గుండా వెళ్తేనే దేవుని యొక్క రాజ్యానికి మనం చేరగలుగుతూ ఉంటాం. నీవు క్రైస్తవుడు అయినా, నువ్వు దేవుని నమ్మినవాడమైనా, దేవుణ్ణి నమ్మలేనటువంటి స్థితిలో ఉన్నా కానీ ఈరోజు నీ మాటలు దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఏంటంటే, ఏలియా గిల్గాల్ అనేటువంటి ప్రాంతం నుంచి బయలుదేరి వెళ్తూ ఉన్నారనమాట అండి. ఈ రోజున నువ్వు కొత్తగా దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే, లేదంటే అంతకు ముందే నువ్వు చాలా కాలం క్రితమే నువ్వు యేసయ్యని అంగీకరించినటువంటి వాడవైనా సరే, అంగీకరించినటువంటి దానివైనా సరే, ఈరోజు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే గిల్గాలు అనుభవం గుండా వెళ్ళాలన్నమాట అండి. గిల్గాలు ఆ యొక్క ప్రాంతం నుంచి పరిపాలన జరుగుతూ ఉండేటువంటిది అనమాట అండి. గిల్గాలు అనేటువంటి యొక్క ప్రాంతం నుంచి బహుశా ఈ యొక్క ఏలియా గారు కానీ అలాగే ఎలీషా గారు కానీ ప్రారంభమైనటువంటిది చేయడం జరిగి ఉండొచ్చు. వాళ్ళ యొక్క ఎత్తబడడానికి వాళ్ళ యొక్క నడక ప్రారంభించింది, వాళ్ళ ప్రయాణం ప్రారంభించింది ఎక్కడి నుంచి అంటే గిల్గాలు నుంచే. నువ్వు ప్రారంభంలో ఒక అడుగు కూడా వేయకుండా దేవుడు నన్ను చాలా ఎత్తు ఎక్కిచ్చేస్తారు అని చెప్పేసి అనుకోవడం అనేది నీ మూర్ఖత్వమే. కాబట్టి దేవుని కొరకు దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఖచ్చితంగా నడవగలగాలి. దేవుని సన్నిధి కొరకు నువ్వు పరిగెట్టగలగాలి. నువ్వు దేవుని కొరకు మాట్లాడగలగాలి. ఏమి చేయకుండా దేవుడు నా జీవితంలో గొప్ప అద్భుతం చేసేయాలి అని చెప్పేసి అనుకుంటే అది ఎంతవరకు సాధ్యమవుతుంది? నువ్వు దేవుని వాక్యాన్ని వినకుండా, దేవుని సన్నిధికి రాకుండా, దేవుని యొక్క సన్నిధిలో వాడబడకుండా, దేవుని యొక్క నామాన్ని గణపరచకుండా దేవుడు నన్ను బలంగా వాడుకోవాలి అని చెప్పేసి అనుకుంటే, లేదా నా స్నేహితుల మధ్యలో నాకు గొప్ప పేరు రావాలి అని చెప్పేసి అనుకుంటే కనుక అది ఎలా సాధ్యమవుతుంది? అది ఎట్టి పరిస్థితుల్లో కూడా సాధ్యం కాదు. నువ్వు దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళాలి అంటే, నువ్వు ఎత్తబడేటువంటి అనుభవంలోకి రావాలి అంటే కనుక ఆయన రాకడ సమయంలో నువ్వు ఖచ్చితంగా దేవుని యొక్క నామాన్ని మహింపరిచేటువంటి యొక్క విధంగా ఆయన యొక్క సన్నిధిలో ఉండాలి అని అనుకుంటే కనుక దేవునితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు మొదటిగా దేవుని కొరకు పని చేయడం నేర్చుకో. దేవుని సన్నిధిలో పని చేసేవారికి ఉంటున్నావా, లేదంటే దేవుని సన్నిధి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతున్నావేమో, ఈ పని నాకు చెప్తారేమో దైవజనులు అని చెప్పేసినని, ఈ పని నాతో మాట్లాడతారు, మీద నన్ను చేయమంటారేమో అని చెప్పేసినని. నువ్వు దేవుని సన్నిధిలో కార్పెట్లు ఎత్తినా సరే, నువ్వు దేవుని సన్నిధిలో చిన్న పని చేసినా సరే, నువ్వు దేవుని సన్నిధిలో కనీసం ఆ ఫ్యాన్లు లైట్లు ఆన్ చేసి ఆఫ్ చేసినా సరే, దేవుడు నీ యొక్క ప్రతిఫలమును కోల్పోకుండా దేవుడు నీకు ఇవ్వగలడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఇది నా పని కాదని ఎప్పుడు కూడా అనుకోవద్దు. దేవుడు ఒక మాట మాట్లాడుతుంటారు, మీలో ఎవరైనా గొప్పవారుగా ఉండగోరిని యెడల మిగిలిన వారందరికీ కూడా దాసురై ఉండవలెను అని కొత్త నిబంధన గ్రంథంలో దేవుడు మనతో మాట్లాడుతుంటారు. కాబట్టి నువ్వు గొప్పవాడిగా ఉండాలనుకుంటే నువ్వు పరిచర్య చేయడం ప్రారంభించు. ఏలియా గారు, ఎలీషా గారు, ఏలియా గారి దగ్గర పరిచర్య చేయడం ప్రారంభించారు. అందుకని ఎత్తబడే అనుభవాన్ని డైరెక్ట్గా ఆయన కన్నులారా చూడగలుగుతా ఉన్నాడు. ప్రియులారా, నువ్వు దేవుని యొక్క రాజ్యానికి ఎత్తబడాలంటే దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు ఖచ్చితంగా ఎత్తబడడం కొరకు నువ్వు పరిచర్యను చేస్తూ ఉండాలి, దాసుడుగా ఉండగలగాలన్నమాట.
యేసు ప్రభు వారే శిష్యుల యొక్క పాదాలు, అందరి పాదాలు కూడా కడుగుతూ వచ్చారు. మనం ఎంతటి వాళ్ళం? మనమేం గొప్ప వాళ్ళం కాదు. ఈరోజు నేను గొప్పవాడిని కాదు, చూస్తున్నటువంటి వింటున్నటువంటి మీరు గొప్పవాళ్ళు కాదు. దేవుని కంటే గొప్పవారి లోకంలో ఎవరు కూడా లేరనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు తెలియజేస్తున్నారు కదా, మొదటిగా నువ్వు పరిచర్య చేయి, అంటే నిన్ను నువ్వు తగ్గించుకోవడం ప్రారంభించు, నువ్వు పని చేయడం ప్రారంభించు. ఎప్పుడైతే ఆ పని చేయడం ప్రారంభిస్తావో అప్పుడు వెంటనే దేవుని యొక్క ప్రణాళికలో నువ్వు ఉన్నావు, ఒక అడుగు వేస్తున్నావు, ఆ తర్వాత అడుగు దేవుడు నిన్ను నడిపిస్తూ ఉంటుంటారు. నువ్వు నడవడానికి ప్రయత్నం చేయాలి. దేవుడు వాక్యం తెలియజేస్తుంది. ఒక విషయం జాగ్రత్తగా గమనించండి. ఈ యొక్క ఏలియా గారు ఆ యొక్క గిల్గాల్లో ఉన్నప్పుడు తర్వాత స్టెప్ దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. ఏంటంటే రెండవ అడుగు తెలియజేస్తూ వచ్చాడు. ఏంటంటే ఇక్కడ నుంచి నువ్వు బేతేలుకి వెళ్ళాలి అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. నేను అక్కడి నుంచి నేను తీసుకుని వెళ్ళిపోతాను, బేతేలుకి వెళ్ళాలి అని మాట్లాడుతున్నారు దేవుడు. అంటే రెండవ స్టెప్. చాలా సందర్భాలు మనం అనుకుంటుంటాం, 10 సంవత్సరాల తర్వాత దేవా నా జీవితంలో ఏం జరుగుతుందో దయచేసి తెలియచేయండి అనేవారు. ఈ రోజులో లేకపోలేదు ప్రియులారా. లేదంటే ఈ రోజు గొడవ ఏమో కానీ రేపటి దినం ఎల్లుండి దినం నాకేం జరుగుతుందో నాకు తెలియచేయండి పాస్టర్ గారు, మీరు నాకు ప్రవచనం చెప్పండి అని చెప్పేవాళ్ళు. నిజంగా 10 సంవత్సరాల తర్వాత కానీ, ఒక గడియ తర్వాత కానీ, ఒక గంట తర్వాత కానీ, లేదంటే ఈ వాక్యం వింటున్నప్పుడు కానీ దేవుని యొక్క రాకడ వచ్చేస్తుంది, చెప్పలేం. కానీ నువ్వు సిద్ధంగా ఉన్నావా? దేవుని యొక్క మాటలు తెలియచేస్తుంది. దేవుని యొక్క రాకడ అతి త్వరలో రాబోతుందని చెప్తుంటే అది నువ్వేమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. కానీ ఈ రోజున నీ జీవితంలో 10 సంవత్సరాల తర్వాత ఏం జరగబోతుంది, రేపేం జరగబోతుంది, ఎల్లుండి ఏం జరగబోతుంది అనేటువంటి విషయాలు తెలుసుకుని నువ్వేం చేయగలుగుతుంటావు. ప్రియమైన వాళ్ళరా, దేవుడు అడిగితే సమస్తం తెలియజేసే దేవుడు, కానీ అది నువ్వు తట్టుకోలేవు. దేవుడు తెలియజేస్తున్న విషయం ఏంటో తెలుసా? ఏదో ఒక దినాన్ని నీ యొక్క మరణం అనేటువంటిది సంభవించబోతుంది. ఏదో ఒక దినాన్ని భూమి ఆకాశం అనేటువంటిది అంతమైపోవడం జరుగుతుంది. కాబట్టి నువ్వు దేవుని యొక్క రాజ్యం కొరకు నువ్వు ప్రయాసపడతావు, ప్రయాసపడమని చెప్పేస్తున్నాడు దేవునితో మాట్లాడుతున్నాడు. పరిచర్య ప్రారంభించు. రెండవదిగా అక్కడి నుంచి బయలుదేరుతా ఉన్నప్పుడు ఆ యొక్క ప్రాంతాన్ని దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. ఏంటనంటే ఆ యొక్క అనుభవాన్ని బేతేలుకి రమ్మని చెప్పేసి దేవుడు తెలియజేస్తారు. ఏ బేతేలుకి వెళ్ళారు అది ఈ యొక్క బిడ్డలందరూ కూడా, ఈ ఇద్దరు కూడా, అంటే దైవజనుడు అలాగే దైవజనుని యొక్క శిష్యుడు ఇద్దరు కూడా బేతేలుకి వెళ్ళారు. బేతేలుకి వెళ్ళక ముందుగా ఎలీషా గారు అంటున్నారు కదా, అయ్యా నేను మిమ్మల్ని విడిచిపెట్టను అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఈ రోజున నీ యొక్క సేవకుని, నీ యొక్క సేవకురాల్ని ఒకవేళ ఒక వాహనం మీద ఎక్కడికైనా సువార్తకి వెళ్తా ఉన్నారు అనుకుందాం. వెళ్తా ఉన్నప్పుడు ఒకవేళ ఆ రోజున కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి అనిపించే, లేదంటే టైట్గా ఉండో, లేదంటే ఏదో ఒక ప్రైవసీ కొరకో ఏదో ఒక విషయంలో, అయ్యా బ్రదర్ మీరు ఈరోజు రాకండి, ఈరోజు మేమంతా కలిసి వెళ్తామంటే, అదిగో ఆ పాస్టర్కి ఈ మధ్య చాలా ఎక్కువైపోయింది, ఆ బ్రదర్ ఈ మధ్య నన్ను పట్టించుకోవడం మానేశాడు, వాళ్ళనే తీసుకెళ్తున్నారు, వాళ్ళనే తీసుకెళ్తున్నారు, నన్ను తీసుకెళ్ళట్లేదు అని అనుకునేటువంటి స్వభావం నువ్వు కలిగి ఉన్నావేమో. ఎలీషా అటువంటి యొక్క మాటలు మాట్లాడలేదు. అయ్యా యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువను అని మాట్లాడుతున్నారు.
బహుశా ఏలియా గారు గట్టిగానే చెప్పుండొచ్చు, నెమ్మదిగానే చెప్పుండొచ్చు, అయినా కానీ ఆయన ఏమాత్రం కూడా విడవకుండా దేవుని యొక్క సేవకుని వెంబడిస్తూ వచ్చారు. అందుకని ఆయన దేవుని యొక్క రాజ్యానికి ఒక గొప్ప ప్రవక్తగా దేవుని యొక్క రాజ్య నిర్మాణంలో ఆయన యొక్క పాత్రని బలంగా పోషించడం జరిగిందనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. రెండో అనుభవం, బేతేలుకు వెళ్ళారు. బేతేలు యొక్క ప్రాంతం ఈరోజు మనందరికీ కూడా బాగా తెలుసు. బేతేలు ఒక గొప్ప దేవుని యొక్క స్థలం, దేవుడు మాట్లాడేటువంటి యొక్క స్థలం, యాకోబుకి ఒక మంచి దర్శనం కలిగినటువంటి యొక్క స్థలం, దేవుని యొక్క బలిపీఠం ఉన్నటువంటి యొక్క స్థలం. ఈ రోజున నువ్వు పరిచర్య చేయడం ప్రారంభించిన తర్వాత చాలామంది ఈ విధంగా మాట్లాడతారు. ఎక్కడైనా సరే ఏదైనా మీటింగ్ జరుగుతున్నప్పుడు ఆ మీటింగ్కి లేదంటే కొంత కానుకను నువ్వు పంపించవచ్చు, ఆ యొక్క కార్యక్రమానికి కొంత సహకారాన్ని నువ్వు అందించవచ్చు. అది అయిపోయిన తర్వాత నేను చేసాను, నా పరిచర్య అయిపోయింది, నా పని అయిపోయింది అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ అదే దేవుడు నీకు కోరట్లేదు, అది కాదు దేవుడు కోరేది. నువ్వు పరిచర్య చేయాలి, ఆ పరిచర్యతో పాటు నువ్వు కూడా దేవుని సన్నిధిలో ఉండాలి, నీవు కూడా దేవుని యొక్క బలిపీఠం దగ్గర మోకరిల్లగలగాలి. ఆ యొక్క అనుభవాన్ని దేవుడి నీ జీవితంలో కోరుకుంటున్నాడు. ఏలియా గారు, ఎలీషా గారు వీరిద్దరూ కలిపి అక్కడి నుంచి బేతేలు ప్రాంతానికి వెళ్ళారు. దేవుని యొక్క సన్నిధికి రాకుండా బయట నుంచి లేదంటే ఫోన్ చేసి పాస్టర్ గారు మా గురించి ప్రార్థన చేయండి, లేదంటే పలానా బ్రదర్ మా గురించి మొరపెట్టండి, మీ దేవుని వేడుకోండి అని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు ప్రియులారా. లేదంటే ఆ సభలు జరుగుతుంటారు, లేదా టీవీ కార్యక్రమాలు వింటూ కూడా మీరు మా గురించి ప్రార్థన చేయండి అని చెప్పేసి చెప్పేవాళ్ళు చాలామంది ఉంటుంటారు. కానీ ఆ విధమైనటువంటి యొక్క ప్రార్థన వల్ల కానీ, ఆ విధమైనటువంటి యొక్క మాటల వల్ల కానీ, ఆ విధమైన విశ్వాసం వల్ల కానీ నువ్వు ఒకవేళ పరలోక రాజ్యం చేరకపోవచ్చేమో. కానీ దేవుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే బేతేలు అనుభవం ఖచ్చితంగా అవసరం. ఏంటి ఆ బేతేలు అనుభవం అంటే నువ్వు దేవుని సన్నిధిలో ఖచ్చితంగా కనబడాలి. దేవుని సన్నిధిలో రాకుండా నీకు ఎటు దీవెన కూడా రాదని నేను మీకు తెలియజేస్తున్నాను ప్రియులారా. బేతేలు యొక్క ప్రాంతానికి వెళ్ళారు. బేతేలు యొక్క ప్రాంతానికి వెళ్ళిన తర్వాత దేవుడు వారితో మాట్లాడుతున్నారు, మరొకసారి మాట్లాడుతున్నారు. ఏంటంటే ఈ బేతేలు ప్రాంతం నుంచి మరలా దేవుడు ఆ దేవుడైనటువంటి యెహోవా ఏలియా గారితో మాట్లాడుతున్నారు. ఏంటంటే ఏలియా, ఈ రోజున ఇక్కడ నుంచి బయలుదేరి నువ్వు, అంటే బేతేలు ప్రాంతం నుంచి బయలుదేరి ఎక్కడికి రమ్మని తెలియజేస్తున్నారంటే యెరికో ప్రాంతానికి రమ్మని చెప్పేసి తెలియజేస్తున్నాడు. బేతేలు దేవుని సన్నిధి, బేతేలు దేవుని యొక్క ఆశీర్వాదం ఉంది, బేతేలు దేవుని యొక్క దర్శనాలు కలుగుతున్నాయి, బేతేలో గొప్ప అనుభవం. ఈ రోజున దర్శనాల అనుభవం లేకుండా, లేదంటే గొప్ప పరిశుద్ధాత్మ అనుభవం లేకుండా, లేదంటే ప్రార్థన అనుభవం లేకుండా నేను దేవుని రాజ్యంకి వెళ్ళిపోతాను అనుకుంటే కనుక అది సాధ్యం కాదు. నువ్వు కొత్తగా నువ్వు దేవుని ఆశ్రయించినట్లయితే కనుక, ఏ విధంగా నువ్వు దేవుని అంగీకరించాలంటే కనుక ఖచ్చితంగా నువ్వు పరిచర్య చేయడం ప్రారంభించు, నిన్ను నువ్వు తగ్గించుకోవడం ప్రారంభించు. నీకు అహంకారం, గర్వం సమస్తం కూడా పక్కన పెట్టి విడిచిపెట్టి పరిచర్యలో పాల్గొనడానికి ప్రయత్నం చేయి. ఎంత హీనమైన పరిచర్య చేస్తే అంత ఘనమైన బహుమానం వస్తుంది అనే విషయాన్ని మాత్రం నువ్వు జ్ఞాపకం చేసుకోమని నేను మీకు తెలియజేస్తున్నాను. రెండవది, దేవుని సన్నిధిలో ఉండాలి. నేనేదో కానుకలు పంపిస్తున్నాను కదా, దశంభాగాలు పంపిస్తున్నాను కదా, లేదంటే దైవజనుని ప్రేమిస్తున్నాను కదా, దైవజనుని కారు మీద బండి మీద అక్కడికి ఇక్కడికి తిప్పుతున్నాను కదా, లేదంటే దైవజనుడికి బట్టలన్నీ కూడా నేనే ఇది చేస్తున్నాను కదా అని చెప్పేసి అనుకోవచ్చేమో.
కానీ ఆ విధమైనటువంటి యొక్క పరిచర్యల వల్ల నువ్వు దేవుని రాజ్యం చేరలేవు. కానీ ఆ విధమైనటువంటి యొక్క పరిచర్యతో పాటుగా అది చేయొద్దని కాదు, వాటితో పాటుగా నువ్వు దేవుని సన్నిధిలో కూడా కనబడాలి. లేదంటే ఒక వారం దేవుని సన్నిధిలోకి వచ్చేవారు, మిగిలిన వారంలో మానేసే వాళ్ళు చాలామంది ఉండొచ్చు. ఈరోజు నువ్వు పండగ ఒకసారి నువ్వు కనపడతావేమో, కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ప్రతి వారం కూడా, ప్రతి దినము కూడా, అవసరమైతే ప్రతి దినము కూడా నువ్వు దేవుని సన్నిధిలో కనబడడం నీ జీవితానికి ఎంతో దీవెనకరం, ఆశీర్వాదకరం అని ప్రభు అయిన యేసు నామం పేరిట నేను మీకు తెలియజేస్తా ఉన్నాను ప్రియులారా. అంతేకాదు, మూడవదిగా అక్కడ నుంచి దేవుడు అక్కడ మాట్లాడుతున్నారు యెరికో ప్రాంతానికి వెళ్ళమని. యెరికో ప్రాంతం ఈ విషయం తెలియచేస్తుంది అనమాట. యెరికో బహుశా నాశనమైపోవడానికి, పతనానికి కారణాలు ఎక్కువగా పరిశుద్ధ గ్రంథంలో బయలుపరచబడుతున్నాయి. యెరికో గోడలు కూలిపోయినాయి. యెరికో అనేకమైనటువంటి యొక్క పాపంతో నిండిపోయింది. ఆ యొక్క ప్రాంతంలో మనకి బాగా తెలిసినటువంటి యొక్క వృత్తాంత పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. ఏంటంటే ఒక మనుషుడు యెరూషలేం పట్టణం నుంచి ఒక బాటసారి ఆ యొక్క యెరికో ఆ యొక్క పట్టణానికి ప్రయాణమైపోయి వెళ్ళిపోవడం అనేటువంటి యొక్క సన్నివేశాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. వెళ్తా ఉన్నప్పుడు మార్గ మధ్యలో ఏం జరిగిందంటే ఆ యొక్క దోచుకోవడం జరిగింది. దొంగలు వచ్చి వాడిని కొట్టి దోచుకొని అతని దగ్గర ఉన్నటువంటి యొక్క దుస్తులు తీసుకుని వెళ్ళిపోయారు. ఆ ప్రాంతం గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఈ వృత్తాంతాన్ని నేను మీకు తెలియచేయట్లేదు, కానీ ఒకసారి ఆలోచన చేయండి. ఆ మార్గం కొంచెం భయంకరమైనటువంటి యొక్క మార్గం, దొంగలు సంచరించేటువంటి యొక్క మార్గంగా కనబడుతుంది. ఈ రోజున నీ యొక్క అనుభవం ఎరుకోకుండా, అంటే దేవుడు మళ్ళీ ఆ ప్రాంతానికి ఎందుకు వెళ్ళమన్నాడండి? అక్కడ దొంగలు ఉండే ప్రాంతం కదా, నాశనకరమైన ప్రాంతం కదా, లేదంటే పాడైపోయిన ప్రాంతం కదా, పడగొట్టబడిన గోడలు కలిగిన ప్రాంతం కదా, ఆ ప్రాంతానికి ఎందుకు వెళ్ళమన్నాడండి అని నువ్వు అనుకోవచ్చేమో. దేవుని నామం పేరు నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. నువ్వు దేవుని సన్నిధిలోంచి ఎక్కడైతే నాశనం ఉందో, ఎక్కడైతే అవివేకం ఉందో, ఎక్కడైతే దొంగతనం ఉందో, ఎక్కడైతే వ్యభిచారం ఉందో వాటిని మార్చడం కొరకు దేవుని యొక్క నామం పేరట దేవుడు నిన్ను అక్కడికి పంపిస్తా ఉన్నాడు. పిల్లరా, దేవుడు ఈ రోజున నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావా? ఎక్కడికి వెళ్తున్నావు? దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సినిమా హాల్కి వెళ్ళిపోతున్నామేమో. దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోయిన తర్వాత టీవీలు పెట్టుకొని లేదంటే ఆ ప్రోగ్రామ్స్ ఈ ప్రోగ్రామ్స్ చూసుకుంటూ నీ యొక్క కాలయాపన చేస్తున్నావేమో. ఆ విధంగా చేసినట్టయితే నువ్వు దేవుని రాజ్యానికి చేరలేవు కదా. కానీ దేవుడు ఈ మాట తెలియచేస్తున్నాడు. దేవుని సన్నిధి నుంచి వెళ్ళిన తర్వాత నీ భారం అంతా, అంటే దేవుని సన్నిధిలో ఉన్నప్పుడే, దేవుని సన్నిధి నుంచి వెళ్ళినప్పుడే అనే మాట కాదు, ప్రతిసారి కూడా దేవుని సన్నిధి నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళా దేవుని సన్నిధికి వచ్చేంత వరకు కూడా నీ భారం అంతా కూడా నశించిపోయే వారి మీదే ఉండాలి ప్రియులారా. పాడైపోతున్నారు, వ్యభిచారులుగా ఉండిపోతున్నారు, దొంగలుగా ఉండిపోతున్నారు, నరహంతకులుగా ఉండిపోతున్నారు. వారందరినీ రక్షించడానికి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంటే, దేవుడు నీకు ఈ మాటలు వినిపిస్తుంటే నువ్వు ఏమి కూడా చలనం లేనటువంటి స్థితిలో నువ్వు కూర్చుని ఉండిపోతున్నావేమో. అందుకని దేవుడు ఈ మాటలు నీతో మాట్లాడుతున్నారు ప్రియులారా. నా ప్రియమైన యవనస్తుడా, నా ప్రియమైన తల్లి, నా ప్రియమైన తండ్రి, ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్న మాటని జాగ్రత్తగా ఆలోచించాలి. నువ్వు ఏ అనుభవంలో ఉండిపోయావు అని దేవుడు నీతో మాట్లాడుతున్నారు. బేతేలులో ఉన్నావా? లేదంటే మొదటి స్థితిలోనే నేను పరిచర్య చేస్తాను చాలు, నేను అంతకంటే నేను వెళ్ళను, ఇంకెప్పుడు ప్రార్థన చేస్తావు నువ్వు? ఎప్పుడు పాటలు పాడతావు నువ్వు? ఎప్పుడు దేవుని యొక్క సేవకులకి వాక్యాన్ని చదివి అందించగలుగుతూ ఉంటావు నువ్వు? ఎప్పుడు దేవుని యొక్క సన్నిధిలో పరిచారకులు బలంగా ఏదైనా సరే కొంచెం అవసరమైతే దేవుని యొక్క సేవకులకి సపోర్ట్గా ఎప్పుడు ఉండగలుగుతూ ఉంటావు? దేవుని యొక్క సేవకులు సపోర్ట్ అంటే చాలామంది అనుకోవచ్చు ఈ విధంగా. ఏలియాని చూడండి ఒకసారి, ఏలియా గారు పక్కన ఉన్న ఎలీషా గారు ఎప్పుడు కూడా సపోర్ట్గానే ఉంటా ఉన్నారు. సపోర్ట్ అంటే ఆర్థికంగా కాదండి, అదొకటే మాత్రమే కాదు, ఎప్పుడు కూడా ప్రతి విషయంలో కూడా దేవుని సేవకుని గురించి ఒక మాట రాయబడుతుంటుంది. ఏంటంటే ఆ షాపాతు కుమారుడైనటువంటి యొక్క ఎలీషా ఏలియా చేతుల మీద నీళ్లు పోస్తూ వచ్చాడని రాయబడింది. దైవజనుని యొక్క చేతుల మీద నీళ్లు పోస్తూ వచ్చిన మాట కూడా పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించారు. నువ్వు దేవుని యొక్క సేవకులకి దేవుని యొక్క సన్నిధిని ఏ పరిచర్యలు అయితే చేస్తున్నావో ప్రతిదీ కూడా దేవుడు రాసుకుంటూ ఉన్నారనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఈ రోజున నీ బ్రతుకు ఏమైనా సరే, నీ పరిస్థితి ఏమైనా సరే, ఈ రోజు నుంచి నువ్వు మార్చుకోవడానికి ప్రయత్నం చేయి, పరిచర్య చేయి. పరిచర్యతో పాటు దేవుని సన్నిధిలో క్రమాన్ని పాటించు. ఇప్పటికి కూడా నువ్వు ఏదో 2 వారాలకు ఒకసారి, 3 వారాలకు ఒకసారి, లేదంటే బలారాధన సమయంలో నెలకు ఒకసారి వెళ్తున్నటువంటి స్థితిలో ఉంటున్నావేమో. దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు ప్రియులారా. దానివల్ల నువ్వు ఎంత ఆశీర్వాదం కోల్పోతున్నావు. ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైన దేవుడు తెలియచేస్తా ఉంటుంటే, నువ్వు ఒక్కొక్క రోజు మానేస్తుంటే 1000 రోజుల ఆశీర్వాదం 1000 దినముల కంటే ఎక్కువైనటువంటి ఆశీర్వాదం నువ్వు కోల్పోతున్నావు అన్న విషయం తెలుస్తా ఉందా? నువ్వు చేస్తున్న పని ఒక రోజుని ఆపుకోవడానికి నువ్వు ఏమాత్రం ప్రయత్నం చేయవు. నీ జాబుని ఒక రోజున సెలవు పెట్టుకోవడానికి అధికారులు ఏమి ఒప్పుకోవట్లేదు. అంటే దేవుని సన్నిధి అంటే నీకు చులకనైపోయిందా? జాగ్రత్త, దేవుడు నిన్ను లెక్క అడుగుతుంటుంటారు. దేవునికి నువ్వు విలువనివ్వగలుగుతా ఉన్నావు ప్రియులారా. దేవుని వాక్యంలో రాయబడుతుంది, యెరికో లాంటి ఒక నాశనకరమైన స్థలాలు అనేకమైన ఉన్నాయి. నువ్వు వెళ్ళగలిగితే వెళ్ళు, లేదంటే వెళ్ళేవారి గురించి భారం కలిగే ప్రార్థన అయినా సరే చేయి. నువ్వు మాట్లాడగలిగితే మాట్లాడు, లేదంటే మాట్లాడే వాళ్ళ గురించి ప్రార్థన అయినా సరే చేయి. ఈ రోజున నీ యొక్క జీవితాన్ని వ్యర్థంగా ఏదో గడిపేసుకుంటూ వెళ్ళిపోవద్దు. దేవుడు నీతో మాట్లాడుతున్నారు ప్రియులరా. దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఈ రోజైనా సరే నేను దేవుని కోసం ఏదైనా పని చేయాలి అనేటువంటి యొక్క ఆలోచన, ఉద్దేశాన్ని, తలంపు నువ్వు కలిగి ఉండడానికి ప్రయత్నించి ఎత్తబడేటువంటి వారిలో నీవు కూడా ఉండాలి. దేవుని నామపేట నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. నువ్వు ఎత్తబడాలనుకుంటే, నువ్వు దేవుని యొక్క ఆత్మచేత నింపబడాలనుకుంటే ఖచ్చితంగా కార్యం చేయాలి. ఒక విషయం నేను మీకు తెలియచేస్తున్నాను. తర్వాత ఆ యొక్క ప్రాంతం నుంచి, యెరికో ప్రాంతం నుంచి దేవుడు మరలా మాట్లాడుతున్నారు. యెరికో ప్రాంతంలో ఉన్నటువంటి ఏలియా గారితో మాట్లాడుతున్నారు. ఏలియా, నువ్వు ఇక్కడి నుంచి బయలుదేరి నువ్వు ఏ స్థలానికి అంటే యోర్దాను ప్రాంతానికి వెళ్ళమని దేవుడు తెలియచేస్తున్నాడు. యోర్దాను మనకి బాగా తెలుసు. యోర్దాను అంటే యేసుప్రభువారు బాప్తిసం తీసుకున్నారు అని చెప్పేసినాను. అలాగే ఇదే గ్రంథంలో రాయబడి ఉంటుంది కదా, ఏంటంటే నయమాను, కుష్ఠరోగి అయినటువంటి నయమాను ఆ యోర్దాను నదిలో 7 మార్లు మునిగినప్పుడు, ఎలీషా గారు చెప్పినప్పుడు 7 మార్లు మునిగినప్పుడు ఆయనకి స్వస్థత అనుగ్రహించబడింది యోర్దాను అనుభవంలో. ఈరోజు చాలామంది ఇవేమి లేకుండా పరిచర్య చేయకుండా, దేవుని సన్నిధిలో ఉండకుండా, అలాగే నశించిపోతున్న వారిని గురించి వెతకకుండా, రక్షించకుండా, వాటి గురించి ప్రయాసపడకుండా, పరిశుద్ధాత్మ కోసం ఏమాత్రం కూడా ప్రయాసపడకుండా, నేను పరలోక రాజ్యంలో ఎత్తబడలేనటువంటి ప్రయాస లేకుండా నాకు స్వస్థత చేయాలి అని ప్రార్థన చేసేవారు చాలామంది ఉంటారు. నువ్వు దేనికోసం బ్రతుకుతున్నావు? స్వస్థత కోసమా? నువ్వు స్వస్థపడినా స్వస్థపడకపోయినా సరే నీ యొక్క హృదయము దేవునికి సంపూర్ణంగా సమర్పించి అప్పగించినట్లయితే నువ్వు దేవుని రాజ్యంలో ఉంటావు. దేవుడు నువ్వు కుష్ఠరోగివా, నువ్వు ఆ రోగివా, ఈ రోగివా, నీకు ఆ యొక్క బలహీనత ఉందని దేవుడు నిన్నేం అక్కడేం ప్రశ్నించడు. ఈ రోగాలు, ఈ స్వస్థతలు ఇవన్నీ కూడా ఈ లోకం వరకు మాత్రమే.
స్వస్థపడాలి. కానీ ఎప్పుడు జరుగుతుందో చూసారా? చివరిగా దేవుడి మాటను తెలియచేస్తూ ఉన్నారు. ఏంటి ఆ మాటను మాట్లాడుతున్నారంటే, దేవుని యొక్క వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, నా ప్రియమైన చెల్లి, నా ప్రియమైన తల్లి, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న ఈ మాటను సూటిగా మీరు ఆలోచించాలని మనం చేస్తున్నాం. యోర్దాను అనుభవం, యోర్దాను అనుభవం ఎక్కడ తీసుకొస్తుందో తెలుసా అండి? రక్షణ అనుభవంలోకి తీసుకొస్తుంది. కొంతమందికి ప్రార్థన ఉండదు, ఏముండదు, బాప్తిసం ఇచ్చేయండి పాస్టర్ గారు, పెళ్లి కుదురుతుందండి బాప్తిసం ఇచ్చేయండి పాస్టర్ గారు అనేవారు చాలామంది ఉంటారు. ప్రియులరా, నువ్వు పెళ్లి బాప్తిసాలు ఆ బాప్తిసాలు తీసుకుంటే కనుక నువ్వు దేవుని రాజ్యానికి చేరలేవు, దేవుని యొక్క రాజ్యానికి చేరలేవు. దేవుడి యొక్క మాటను తెలియచేస్తా ఉన్నారు. ఏంటనంటే నీ యొక్క రక్షణ లేకుండా నువ్వు దేవుని రాజ్యానికి చేరలేవు. నీ రక్షణ లేకుండా నువ్వు దేవుని యొక్క ఆత్మ చేత నింపబడలేవు. దేవుని యొక్క ఆత్మ నీకు అవసరం. ఎందుకో తెలుసా? ఆత్మ లేనివాడు నావాడు కాడు అని చెప్పేసి నన్ను దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. ఈరోజు నేను కలిగి ఉంటున్నా ప్రియులరా, ఏం కలిగి ఉంటున్నా? ఈ రెండో అధ్యాయంలో మొదటి వచనంలోను, అలాగే రెండో వచనంలోను, అలాగే నాలుగో వచనంలోను, ఐదో వచనంలోను ఈ నాలుగు విషయాలు కూడా తెలియచేయబడడం జరుగుతుంది. కానీ ఏం చేయగలుగుతున్నావు నువ్వు? ఏ విధమైన మనసుని, ఏ విధమైన ఆలోచన, ఏ విధమైన తలంపుని నువ్వు కలిగి ఉండగలుగుతున్నావు? ఎత్తబడతావా? ఎత్తబడాలి. ఎత్తబడటంతో పాటు పరిశుద్ధాత్మ అనుభవాన్ని కూడా కలిగి ఉండాలి. ఇప్పుడు ఏలియాకి ఆత్మ లేకుండా ఎలీషా గారి మీదకి ఆ ఆత్మ రాలేదు. ఏలియా పరిశుద్ధాత్మ పూర్ణులుగా ఉండగలుగుతున్నారు పిల్లలు. అందుకనే రెండు పాళ్ళు ఆత్మ ఎలీషా గారి మీదకి దిగి రావడము జరిగింది. ఈ రోజున ఈ నాలుగు అనుభవాలు గుండా వెళ్ళినటువంటి యొక్క ఎలీషా గారు పరిశుద్ధాత్మను సంపాదించుకోగలిగారు. ఈ నాలుగు అనుభవాలు గుండా వెళ్ళినటువంటి యొక్క ఏలియా గారు దేవుని యొక్క రాజ్యాన్ని సంపాదించుకోగలిగారు. ప్రియులారా, ఈ రోజున నువ్వేం సంపాదించుకుంటున్నావు? ఈ లోకంలో ఆస్తి అంతస్తులు ఏవి కూడా, ధనము, భోగము, కులము, మతము ఏవి కూడా నువ్వు దేవుని యొక్క రాజ్యానికి చేర్చలేవు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకో. డబ్బును ప్రేమిస్తున్నావేమో, అది నేను దేవుని యొక్క రాజ్యానికి చేర్చలేదు ప్రియులారా. నీ జాబ్ను ప్రేమిస్తున్నావేమో, అది నేను దేవుని యొక్క రాజ్యానికి చేర్చలేదు ప్రియులారా. నీ యొక్క క్రియలను, అంటే నీకు ఉన్నటువంటి ఆస్తిని అంతస్తుని ప్రేమిస్తున్నావేమో, అది నేను దేవుని యొక్క రాజ్యానికి చేర్చలేదు. ఈ రోజున దేవుని యొక్క రాజ్యానికి నిన్ను చేర్చేది ఏంటంటే ఆయన యొక్క వాక్యమే. నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా బాధలు అదే నాకు నెమ్మది నిచ్చుచున్నది అని దేవుడి వాక్యం తెలియచేస్తుంది. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నా ప్రియమైన తల్లి తండ్రి, ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఈ రోజైనా సరే దేవుడు నిన్ను ఎత్తబడాలి అని చెప్పేసి నన్ను కోరుకుంటున్నాడు. ఎత్తబడడానికి ప్రయత్నించే నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆయన యొక్క రాజ్యంలో నింపడానికి, ఆయన యొక్క రాజ్యంలో నడిపించడానికి దేవుడు ఆహ్వానిస్తున్నాడు. మరి ఆయన ఆహ్వానాన్ని మన్నించి ఆయన సన్నిధులకి రాగలుగుతుంటావా? ఏ విధమైన స్థితిని నువ్వు కలిగి ఉన్నావు ప్రియులారా? ఈ మధ్యలో ఈ నాలుగు విషయాలు, ఈ మధ్యలో ఏలియా గారు ఎత్తబడ్డారు. ఈ యొక్క ఎలీషా గారి మధ్యలో ఒక కార్యం జరిగిందండి. ఏంటంటే బేతేలు దగ్గరికి వచ్చిన తర్వాత బేతేలులో ఉన్న ప్రవక్తల శిష్యులందరూ కూడా మాట్లాడుతున్నారు. ఏంటంటే, అయ్యా మీ యొక్క యజమానుడైనటువంటి యొక్క ప్రవక్త అయినటువంటి ఏలియా గారు ఎత్తబడడానికి సిద్ధంగా ఉన్నారు ఈ రోజే, అది మీకు తెలుసా అని అడుగుతున్నారు.
అంటే ఏమన్నారో తెలుసండి, మాకు తెలుసు మీరు ఊరకొండండి అన్నారు ఎలీషా గారు. అంతేగాని వేరే ఏ విషయాలు కూడా డిస్కస్ చేయలేదు. రెండవసారి యెరికోకు వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ప్రవక్తల శిష్యులు కూడా ఇదే విధంగా అడుగుతున్నారు, అయ్యా మీ యొక్క దైవజనుడు ప్రవక్త అయినటువంటి ఏలియా గారు ఎత్తబడేటువంటి రోజు ఈ రోజే మీకు తెలుసా అని చెప్పేసి అన్నారు. వెంటనే ఆ రోజు కూడా దేవుని యొక్క సేవకుడు ఇదే మాట మాట్లాడుతున్నారు. ఏంటో తెలుసా, నాకు తెలుసు మీరు ఊరకొండండి అని చెప్పేసి అని. మరలా మూడోసారి ఇలా అడుగుతూనే ఉన్నారు వెళ్ళిన ప్రతి స్థలంలో కూడా. కానీ ఆయన ఎవ్వరికి కూడా ఇసుబుద్దలుగా కానీ కోపంగా కానీ కఠినంగా కానీ సమాధానం చెప్పలేదు. ఈ రోజున 2 సార్లు అడిగితే చాలా కోపం నీకు వచ్చేస్తుందేమో. ఈ రోజున 2 సార్లు లేదంటే ఒకవేళ వాక్యం నువ్వు గట్టిగా చదవమని చెప్పేసి నన్ను తెలియజేస్తే నీకు చాలా కోపం వచ్చేస్తుందేమో. పాటలు పాడేటప్పుడు కొంచెం గట్టిగా పాడండి అమ్మా అని చెప్పేసి అంటే నువ్వు చాలా కోపడిపోతున్నావేమో. ఈరోజు నువ్వు ఎవరు అయినా సరే దేవుని కొరకు నువ్వు పని చేయడానికి ప్రయత్నించే. మనుషులు నిన్ను నిందించిన, హింసించిన, చిత్రహింసలు పెట్టిన, చెడు మాటలు పలికినా సరే జాగ్రత్త. దేవుడు మాట్లాడుతున్న మాట ప్రకారంగా మీ ఫలం పోగొట్టుకో, అధికమవుతుంటుంది తప్ప తక్కువ కాదు. ఆ విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోగలుగుతున్నావా? నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, ఈ యంగ్ విజన్ అనేటువంటి కార్యక్రమం ద్వారా మాట్లాడుతున్నటువంటి మాటను జాగ్రత్తగా ఆలోచన చేయండి. నీకు కావాల్సినటువంటి అనుభవాలు దేవుడు నీకు తెలియచేస్తున్నాడు. గిల్గాలు అనుభవం నుంచి, బేతేలు అనుభవం నుంచి, అలాగే యెరికో అనుభవం నుంచి, యొర్దాను అనుభవం వరకు కూడా నువ్వు నడిపించబడగలిగితే నువ్వు దేవుని యొక్క రాజ్యంలో ఖచ్చితంగా ఉంటావని దేవుడి నామం పేరిట నేను మీకు తెలియచేస్తున్నాను. గిల్గాలు అనుభవం నుంచి దేవుడి పరిచర్య గొప్పగా ఉన్నతమైనటువంటి స్థితిలో దేవుడు నీకు నడిపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఏ అనుభవంలో ఉంటున్నావు పరిచర్య చేయి. బేతేలు అనుభవం, దేవుని యొక్క బలిపీఠం దగ్గర నువ్వు ఎప్పుడూ కూడా ప్రార్థన, కన్నీటి అనుభవం, దేవుని వాక్యం నేర్చుకునేటువంటి అనుభవాన్ని కలిగి ఉండడం నేర్చుకో. అదేవిధంగా యెరికో అనుభవం, నశించిపోయే వారి కొరకు భారం కలిగి ప్రార్థన చేయి. ఆ యొక్క అనుభవం నుంచి దేవుడు నిన్ను నడిపిస్తూ ఉంటుంటారు. ప్రియులారా, నువ్వు వెళ్ళు, లేదంటే వెళ్ళేవారిని పంపించమని దేవుడి వాక్యం తెలియచేస్తూ ఉంది. చివరిగా యొర్దాను, రక్షించబడు. రక్షణ లేకుండా, బాప్తీసం అనుభవం లేకుండా దేవుని యొక్క రాజ్యానికి చేరలేవు. కాబట్టి రక్షించబడు, బాప్తీసం అనుభవాన్ని నువ్వు సంపాదించుకోమని చెప్పేసి దేవుని యొక్క నామం పేరిట నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను ప్రియులారా. అలాగే స్వస్థత అనుభవం కూడా ఆ తర్వాత దేవుడు మీకు అన్ని విధాలా అనుగ్రహిస్తుంటారు. ఈ అనుభవాలు లేకుండా అంటే చివరికి ఈ అనుభవాల ద్వారా దైవజనుడైనటువంటి ఎలీషా గారు పరిశుద్ధాత్మను సంపాదించుకున్నారు. ఆయన యొక్క గురువు గారైన ప్రవక్త అయినటువంటి యొక్క ఏలియా గారు పరలోక రాజ్యాన్ని సంపాదించుకున్నారు. ఈ రోజున ఈ రెండు కూడా నీ సొంతం కావాలనుకుంటే కనుక, నువ్వు వెళ్ళాలనుకుంటే కనుక, లేదంటే మాతో పాటు మీరు కూడా దేవుని రాజ్యంలో ఉండాలనుకుంటే ఆశ మీరు కలిగి ఉన్నట్లయితే కనుక మాతో పాటు ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించడానికి ప్రయత్నం చేయండి. తల వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, నా ప్రియ పరిశుద్ధాత్మదేవ, ఈ సమయం ముందు మీ పాద సన్నిధికి వచ్చినాం తండ్రి. ఇంతవరకు కూడా ప్రభా 4 అనుభవాలు గుండా నీ ఆత్మను ఏ విధంగా సంపాదించుకోవాలో, నీ యొక్క రాజ్యం ఏ విధంగా చేరాలో ఆ విషయాలు మీరు మాకు బయలుపరిచినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రాముఖ్యంగా ప్రభా ఈ టీవీ కార్యక్రమం ద్వారా ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారో వారి జీవితాన్ని మార్చుకొని నిజ క్రైస్తవ జీవితాన్ని వారు కలిగి ఉండి, నిజమైన ఎత్తబడి అనుభవాన్ని కలిగి ఉండి, నిజమైన పరిశుద్ధాత్మ అనుభవాన్ని కలిగి ఉండే కృపను మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. విన్న వాక్యం ప్రతి ఒక్క హృదయాల్లో నీరు కట్టి ఫలించడం కొరకు మీరు కృపను అనుగ్రహింపజేసి నడిపించి వాడుకోమని యేసు క్రీస్తు వారి యొక్క ఉన్నతమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.